ఏమంటున్నాను సార్, ఒకవేళ ఒకవేళ మా బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద ఇటువంటి కేసు అయితే ఈ పాటి గుంజుకుపోయి లోపల బారెత్తుంటారు మీరు.
ఇది అవ్వాలి అంటే అది అట్లా కాదు. అట్లా ఎట్లా ఉంటది ఎమ్మెల్యే గారు?
మీరు రెడ్లకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం ఎట్లుంటా సార్?
అట్లా ఉండదు ఎమ్మెల్యే గారు. అట్లా ఎమ్మెల్సీ గారు అట్లా చేయమండి.
సార్ సార్ నేనేమంటున్నా, రెడ్లకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం ఎట్లా ఉంటది? అసలు ఈ నల్లగొండ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఉందా? ప్రజలు ఎన్నికల్లో పోటీ చేయకూడదా? స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ మాకు రక్షణగా నిలబడకపోతే మేము ఎట్లా వేస్తాం సార్ ఇక్కడ నామినేషన్లు? లేదంటే మా మాకు ఒకటి సర్క్యులర్ జారీ చేయండి, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరు కూడా ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని చెప్పి ఒక సర్క్యులర్ ఇచ్చేయండి, వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
మల్లన్న గారు, మేము యాక్షన్ తీసుకోకపోతే మీరు ఇట్లాంటివి మాట్లాడాలండి.
సార్ ఏం యాక్షన్ తీసుకురు సార్?
లేడీ ఆ లేడీ ఆ లేడీ నామినేషన్
ఇప్పటి వరకు ఏం తీసుకురు? రౌడీ షీటర్లు బయట ఎట్లా తిరుగుతారు సార్? ఎన్నికల సమయంలో రౌడీ షీటర్లు బయట ఎట్లా తిరుగుతారు? మీరు తీసుకున్న యాక్షన్ ఇక్కడనే కనిపిస్తుంది కదా.
రౌడీ షీట్లు బయట తిరుగుద్దా?
అరే కాదు సార్, ఎన్నికల సమయంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీరు చెప్పే పర్సన్ మీద రౌడీ షీట్ ఉందో లేదో నేను ఒకసారి వెరిఫై చేయాలి. నాకు తెలిసినంత వరకు లేదు.
సార్ నేనేమంటున్నా, మొన్న మొన్ననే మొన్ననే ఒక అడ్వకేట్ ని మర్డర్ చేసినటువంటి కేసులో ఆ కేసు కూడా క్లోజ్ చేసినారు వెంకటరెడ్డి గారి సౌజన్యంతో. Close Murder case sir, ఇదే ఇదే విలేజ్ లో మర్డర్ కేసు ఉంది ఆయన మీద.
ఏ case?
అతను చంపిండు, మాజీ సర్పంచ్ని చంపిండు ఆయన,
మాజీ మాజీ సర్పంచ్ విజయరెడ్డి.
గాద విజయరెడ్డిని చంపిండు ఇక్కడ ఆయన.
అవునా? కేసు అక్విటల్ అయిందండి, సాక్ష్యం చెప్పకపోతే
అవును సార్, అక్విటల్ అవుతుంది, ఎందుకంటే ప్రభుత్వం వెంకటరెడ్డి గారు ఉన్నారు కాబట్టి అక్విటల్ అవుతుంది సార్. అదే సామాన్య నిజంగా ఎట్లా చనిపోయాడు సార్? తెరు
కాదండి, అక్విటల్ కాదు కాదు మల్లన్న గారు, అది అక్విటల్ అయ్యి కూడా ఓ టూ త్రీ ఇయర్స్ అవుతున్నది.
సార్ కాలేదు సార్, టూ త్రీ ఇయర్స్ కాలేదు సార్. ఒక ఒక సార్ మనము ఒక చిన్న అనుమానం వస్తేనే వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని విచారణ చేసి మీ
మల్లన్న గారు, మీకు ఒక మీకు ఒక చిన్న అంశం చెప్తున్నాను.
సార్
ఈ సంవత్సరం ఒక్కటి ఈ సంవత్సరం ఒక్కటి నల్గొండ జిల్లాలో ఏ జిల్లాలో లేనంత లేనన్ని మాత్రాన అన్ని కన్విక్షన్స్ వస్తాయి. ఇరవై ఆరు కన్విక్షన్, లైఫ్ కన్విక్షన్స్, పెద్ద పెద్ద రౌడీ షీటర్స్.
అవును సార్, దానికి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం సార్.